కరాగ్రే లక్ష్మీ శ్లోకం మరియు దాని అర్థం క్రింద ఇవ్వబడ్డాయి. ఇది ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే అరచేతులను చూసుకుంటూ పఠించే ప్రసిద్ధ శ్లోకం. శ్లోకం: కరాగ్రే వసతే లక్ష్మీః కరమధ్యే సరస్వతీ కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. అర్థం మరియు వివరణ. ఈ శ్లోకం ఉదయాన్నే మేల్కొన్నప్పుడు తమ అరచేతులను చూసుకుంటూ తమ రోజును ప్రారంభించే ముందు భగవంతుణ్ణి స్మరించుకోవడానికి ఉద్దేశించబడింది. కరాగ్రే వసతే లక్ష్మీ, అరచేతి ముందు భాగంలో లక్ష్మీదేవి నివసిస్తుంది. అంటే అరచేతి మధ్య భాగంలో సరస్వతీదేవి నివసిస్తుంది. అంటే అరచేతి మూలంలో గౌరీదేవి ఉంటుంది. ప్రభాతే కరదర్శనం, అందువల్ల ఉదయాన్నే అరచేతులను చూసుకోవాలి. తాత్పర్యం: ఉదయాన్నే మన అరచేతులను చూసుకోవడం ద్వారా సంపద, లక్ష్మి, జ్ఞానం, సరస్వతి మరియు శక్తి స్వరూపాలైన దేవతలను ఒకేసారి స్మరించుకుంటాము. మనం లేవగానే ఈ పవిత్రమైన ఆలోచనలతో రోజును ప్రారంభించడం వల్ల మన చర్యలు ధర్మబద్ధంగా, జ్ఞానయుక్తంగా మరియు శక్తివంతంగా ఉంటాయని నమ్మకం. మన కర్మలలోనే ఈ దైవిక శక్తులన్నీ ఉన్నాయని ఈ శ్లోకం మనకు గుర్తుచేస్తుంది.